నేను అనేది అగ్రనాయకత్వాలు ఏమైనాయి?
హ్మ్.
ఇదే ఇదివరకైతే కేసీఆర్ ఏమనేవాడు, ఓ బహిరంగ సభ పెట్టి ఏమయ్యా ఎవడతను, ఎవడాడు, ఆ పేరేంటి, ఆ సినిమా పేరు అనేది మాట్లాడతాడు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాగ మాట్లాడతాడు, రెచ్చగొట్టేస్తాడు.
ఎవరో హీరో అంట. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఎవరో ఆయన ఏంది ఇది ఏదో సినిమాలు చేస్తాడట కదా ఆయన ఎవరు అని అడిగి మిగతా వాళ్ళు చేసి చెప్పి చా ఎవరు కళ్యాణ్, ఇదదే పవన్ కళ్యాణ్ ఇట్ట మాట్లాడతాడు అతను.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాగా రేవంత్ బ్యాచ్ అయినా వీళ్ళందరూ కూడా తిట్టాలనుకున్నప్పుడు మెయిన్ వాళ్ళే దిగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే మీడియా ఏదో అడిగింది కాబట్టి మాట్లాడిన వాళ్ళు. అక్కడ ఇంకా తెలంగాణ అభిమానంతో జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడిపిస్తారు ఇట్లాంటివి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక రకంగా టీ కప్పులో తుఫాన్ లాంటిది అనమాట.
కానీ పవన్ కళ్యాణ్ గారి మాట తీరులో ఏమన్నా మార్పు రావాలా సార్?
ఏమక్కర్లేదండి, ఆయన మార్ మార్చడం సాధ్యం కూడా కాదు ఆయన.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఒకటి ఏది దాన్ని ఏమంటారంటే అనుభవం మనిషిని పరిపూర్ణుని చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నేర్చుకుంటున్నాడు, నేర్చుకొని ఇంకా మంచి వైపుకి వెళ్తుంది అనుకుందాం.
అదే కదా! అదే కదా! రైట్. రైట్. చూద్దాం. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు అయితే తెలంగాణలో కాస్త హీట్ పుట్టించాయి. నిజంగా ఇప్పుడు అనుకున్నట్టు ఆ స్థాయిలో కేటీఆర్ స్థాయిలోనో, కేసీఆర్ స్థాయిలోనో, రేవంత్ రెడ్డి స్థాయిలో రియాక్ట్ అవ్వలేదు.